Usha S2 machines. Usha S2 అంటే చాలా మందికి తెలుసు, ఉషా గురించి అయితే తెలుసు. కంపెనీ చాలా పెద్ద కంపెనీ, చాలా హెవీ కంపెనీ. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది. ఓన్లీ ప్రైస్ నా దగ్గర ఇది 22,000 rupees machine, 22,000 rupees ఉంది. దీనిలో ఇది గిఫ్ట్ ఇస్తున్నా నేను. ఒకటి బెడ్షీట్ ఉంది, ఒకటి సీజర్ ఉంది, ఈ గిఫ్ట్ ఇస్తున్నా. దీని తర్వాత ఉంది ఇది మైకి. మైకి నా దగ్గర అవైలబుల్ ఉంది. మైకి అయితే నా దగ్గర హోల్సేల్ ప్రైజే. నా దగ్గర మీకు 50 మషిన్స్ కావాలా 50 మషిన్ ఇస్తా, 100 మషిన్ కావాలా 100 మషిన్ ఇస్తా, ఇమీడియట్లీ ఇస్తా. అది లేదు ఈ రోజు లేదు రేపు రాటే కాదు, 100 మషిన్స్ కావాలా 100 మషిన్ కూడా ఇస్తాను నేను. ఇది మషిన్ స్టాక్ ఉంటుంది మైకి మషిన్స్. ఇది మషిన్ చాలా హెవీ మషిన్ నా దగ్గర. Wholesale price only 21,000 rupees. దీనిలో మీకు ఇది గిఫ్ట్ ఇస్తున్నా. దీని తర్వాత ఉంది విద్య. విద్య మషిన్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 20,500 రూపీస్. దీని తర్వాత ఉంది జాకీ 21,000 రూపీస్. దీని తర్వాత ఇది టీ సోల్ కంపెనీ, ఇది 20,500 రూపీస్. దీని తర్వాత ఇది సింగర్. సింగర్ అయితే చాలా బాగుంది మషిన్స్, చాలా హెవీ మషిన్ ఇది, అన్ని కంటే చాలా బాగుంది. చాలా మషిన్ ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది సింగర్. సింగర్ అంటే కొంచెం ఇప్పుడు ఎక్కువ నడుస్తుంది మషిన్. మషిన్ కూడా చాలా బాగుంటది సింగర్. ఎందుకంటే సింగర్ లో మీకు బెనిఫిట్ ఏముంది, హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది. ఇంట్లో వచ్చి నీ కంపెనీ వాళ్ళు వచ్చి చేసిపోతారు ఫ్రీ, నీకు ఛార్జ్ ఏం పడదు. దీనిలో నీకు ఇంకా ఒక బెనిఫిట్ ఏముంది, మదర్ బోర్డ్ మోటార్ పోయింది మీకు, కంపెనీ వాళ్ళు నీ ఇంటికి వచ్చి కొత్త పెట్టేసిపోతారు. 3 సంవత్సరం మోటార్ గ్యారంటీ ఉంటుంది, 1 ఇయర్ అయితే మషిన్ గ్యారంటీ ఉంటుంది మీకు. సో మషిన్ అయితే చాలా బాగుంటది. ఇది కూడా నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 23,000 రూపీస్. దీనిలో కూడా నేను గిఫ్ట్ ఇస్తున్నాను నీకు, ఒకటి బెడ్షీట్, ఒకటి సీజర్స్. దీని తర్వాత నేను ఇస్తున్నా మీకు ఇది చూడండి, ఇది ఒకటి బెడ్షీట్, ఒకటి సీజర్. నేను ఇది గిఫ్ట్ ఇస్తున్నా జోజే డైసన్ మషిన్ కి. దీని తర్వాత ఉంది నా దగ్గర ఇది జోజే మషిన్స్. చూడండి జోజే ఇది 6000 P models, latest model machine ఇది. ఓల్డ్ మోడల్ కాదు, ఓల్డ్ మోడల్ మషిన్ వేరే అయింది, ఇది లేటెస్ట్ మోడల్ వచ్చింది మషిన్. ఇది మషిన్ చాలా హెవీ ఉంది, చాలా స్మూత్ నడుస్తుంది మషిన్. మషిన్ లో కంప్లైంట్ రాదు. ఇది చాలా హెవీ నడుస్తుంది ఇప్పుడు, చాలా అంటే ఇంకా చాలా బాగుంది. ఇది క్వాలిటీ కూడా బాగా చాలా బాగుంటది. ప్లస్ ఏమో దీనిలో ఏం బెనిఫిట్ ఉంది మనకి, ఇప్పుడు అందరు అడుగుతారు అన్న దీనికి నువ్వు ఇంత చెప్పినా ఏం బెనిఫిట్ ఉంది, బెనిఫిట్ చెప్తున్నా. దీనిలో మీకు జీన్స్ కూడా కొడితే ఈజీ వెళ్ళిపోతుంది. ఇది టీట్ ఉంది నా, టీట్ కొంచెం హైవీ ఉంటది దీనికి. సో ఇది అయితే చాలా డిఫరెన్స్ ఉంది దీనిలో. మషిన్ కూడా హైవీ ఉంటది. ఇది సన్నగా బట్ట కొట్టుకోవచ్చు, దుడ్డు బట్ట కొట్టుకోవచ్చు, సన్నగా మీడియం బట్ట కొట్టుకోవచ్చు, అన్ని బట్టలు ఈజీ కొట్టుకోవచ్చు. దీని మీద ఒక్కొక్క బట్టకి సెట్ చేసుకోవాలా అట్లా ఏం ఉండదు, డైరెక్ట్ ఒక అన్ని కొట్టుకోవచ్చు మీరు. సో దీనిలో కూడా నేను నా దగ్గర ఆఫర్ ఉంది, ఓన్లీ 21,000 రూపీస్. దీనిలో నేను ఆఫర్లో ఇది మీకు గిఫ్ట్ ఇస్తున్నా, ఒకటి సీజర్ ఇస్తున్నా, ఒకటి బెడ్షీట్ ఇస్తున్నా. ఇది రంజాన్ స్పెషల్ ఆఫరే, ఈ రంజాన్ స్పెషల్ ఆఫర్ వరకు ఉంది. దీని తర్వాత ఇప్పుడు నా దగ్గర చాలా మంది అడుగుతున్నారు అన్న అది ఎంబ్రాయిడింగ్ మషిన్ సెకండ్ హ్యాండ్ లా ఉంది అడుగుతున్నారు, చాలా కస్టమర్ అడుగుతున్నారు. సో ఇప్పుడు నా దగ్గర సెకండ్ హ్యాండ్ మషిన్ ఉషా 450 మోడల్ వచ్చింది. చూడండి, ఇది ఉషా 450 మషిన్. ఇది ఎంబ్రాయిడింగ్ మషిన్, అన్ని డిజైన్ చేసుకోవచ్చు. 100 చాలా డిజైన్ చేసుకోవచ్చు. 3000, 4000, 5000 డిజైన్ మరి చేసుకోవచ్చు. పెన్ డ్రైవ్ లో చేసి మళ్ళీ పెట్టుకొని మళ్ళీ చేసుకోవచ్చు మీరు. చాలా హెవీ మషిన్ ఇది ఉంటుంది. అది నా దగ్గర సెకండ్ హ్యాండ్ మషిన్ ఇది. కొత్త కూడా ఉంటుంది నా దగ్గర, సెకండ్ హ్యాండ్ కూడా ఉంటుంది. ఇది సెకండ్ హ్యాండ్ నా దగ్గర హోల్సేల్ ఉంది. ఎవరికి కావాలన్నా నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. నేను ఇది రేట్ మాట్లాడతాం. ఇంకా నీకు బెనిఫిట్ ఏముంది, నా దగ్గర తక్కువ రేట్ ఉంటుంది, ఇది ఎక్కువ రేట్ ఏమి ఉండదు. మళ్ళీ కొత్త మషిన్ కూడా కావాలన్నా నా దగ్గర హోల్సేల్ రేట్ ఇస్తాను నేను. ఉషాలా దీని తర్వాత.